వి న్యూస్కి స్వాగతం. ఇంటర్మీడియట్ కళాశాలల స్థాయి సంక్రాంతి ముగ్గురు పోటీలు ప్రారంభం. వినుకొండలోని శ్రీమతి గంగినేని కళ్యాణి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈ నెల 8వ తారీఖు అనగా 8/1/2025 బుధవారం ఇంటర్మీడియట్ కళాశాలల స్థాయి సంక్రాంతి ముగ్గురు పోటీలు నిర్వహించడం జరుగుతుందని కళాశాల ప్రిన్సిపాల్ డైరెక్టర్ కె శ్రీనివాసరావు తెలిపారు. ఇంటర్ మొదటి మరియు ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు టీమ్గా ఇద్దరు చొప్పున ఇందులో పాల్గొనవచ్చునని, మొదటి బహుమతి గెలిచిన టీంకి 10,000 రూపాయలు శ్రీ బాలాజీ నర్సింగ్ హోమ్ వినుకొండ వారు, రెండో బహుమతిగా 7,000 రూపాయలు ఆర్ఆర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నషాపేట వారు, మూడో బహుమతిగా 5,000 రూపాయలు పల్నాడు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వినుకొండ వారు ప్రదానం చేస్తారని తెలిపారు. పబ్లిసిటీ స్పాన్సర్గా శ్రీ వి ప్రశాంత్ వ్యవహరిస్తున్నారు. కావున ఇంటర్మీడియట్ విద్యార్థులందరూ ఈ సంక్రాంతి ముగ్గుల పోటీల్లో ఉత్సాహంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాల వినుకొండ. సమయం ఉదయం 10:30 నిమిషములకు. వివరాలకు సంప్రదించండి 9290930917 మరియు 9491948154.
అందరికీ నమస్కారం. నేను ప్రిన్సిపాల్ శ్రీమతి గంగినేని కళ్యాణి ప్రభుత్వ డిగ్రీ కళాశాల వినుకొండ నుంచి మాట్లాడుతున్నాను. మా కళాశాలలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా మా కళాశాల యొక్క రీజియన్ పరిధిలో గల అన్ని ఇంటర్మీడియట్ కళాశాలల యొక్క విద్యార్థినులకు ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నాము. విద్యార్థినులలో ఉన్న కళాత్మకతను బయటకు తీసుకురావడానికి, మన సంస్కృతిని ప్రతిబింబించే విధంగా పెద్ద ఎత్తున మా కళాశాలలో 8వ తారీఖు, ఈ నెల జనవరి 8వ తారీఖున ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నాము. దీనికి మన రీజియన్ పరిధిలో ఉన్న అన్ని ఇంటర్మీడియట్ కళాశాలల యొక్క బాలికలు పాల్గొనడానికి అర్హత కల్పిస్తున్నాము. ఆ కళాశాలల ప్రిన్సిపాల్ అందరూ కూడా కలవటం జరిగింది. ఇప్పటికే వారందరూ వారి యొక్క విద్యార్థులను పంపిస్తానని మాటిచ్చున్నారు. ప్రతి కళాశాల నుండి విద్యార్థులు పాల్గొవలసిందిగా నేను అభ్యర్థిస్తున్నాను. ఒక్కొక్క కళాశాల నుండి ఎన్ని గ్రూపులైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఒక గ్రూప్ నుంచి ఇద్దరికి అవకాశం కల్పిస్తాం. అంటే ఒక గ్రూప్లో ఇద్దరు చొప్పున పార్టిసిపేట్ చేయొచ్చు. అట్లా ఎన్ని గ్రూపులైనా సరే పార్టిసిపేట్ చేయొచ్చు. అందరికీ అవకాశం కల్పిస్తాము. దీనిలో ప్రథమ బహుమతి పొందిన వారికి 10,000 రూపాయలు క్యాష్ ప్రైజ్ ఇస్తున్నాము. ద్వితీయ బహుమతి పొందిన వారికి 7,500 రూపాయలు క్యాష్ ప్రైజ్ ఇస్తున్నాము. తృతీయ బహుమతికి 5,000 రూపాయలు క్యాష్ ప్రైజ్ ఇస్తున్నాము. దీనికి స్పాన్సర్స్ ఉన్నారు.
మన వినుకొండ పట్టణంలో ఉన్న వివిధ హాస్పిటల్స్ స్పాన్సర్ చేస్తున్నాయి. ఈ మొదటి బహుమతి 10,000 రూపాయలని శ్రీ బాలాజీ హాస్పిటల్ వినుకొండ వారు స్పాన్సర్ చేస్తున్నారు. రెండవ బహుమతి 7,000 రూపాయలు ఆర్ఆర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నరసరావుపేట వారు స్పాన్సర్ చేస్తున్నారు. మూడవ బహుమతి 5,000 రూపాయలు శ్రీ పల్నాడు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వినుకొండ వారు స్పాన్సర్ చేస్తున్నారు. అంతేకాకుండా అడ్వర్టైజ్మెంట్కి సంబంధించి కూడా స్పాన్సర్స్ ఉన్నారు. సో వీరందరికీ కూడా కళాశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే స్పాన్సర్స్ కూడా ఈ పోటీలను తిలకించి వారి యొక్క బహుమతులను వారి చేతుల మీదుగానే అందజేస్తారు. కాబట్టి అందరినీ ఆహ్వానిస్తున్నాం. Thank you. ఈ కార్యక్రమాన్ని మా కళాశాలలోని మహిళా సాధికారిక విభాగం ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్ తరఫున చేస్తున్నారు. దీని యొక్క కన్వీనర్ డాక్టర్ జి స్వర్ణలత గారు మరియు మా కళాశాలలో ఉన్న ఎక్స్టెన్షన్ కన్వీనర్ వి బాలయేసు గారు ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహిస్తున్నాము. దీనిలో మా కళాశాలలో ఉన్న అందరు సిబ్బంది పాల్గొంటున్నారు. వినుకొండ పరిధిలో ఉన్న అన్ని ఇంటర్మీడియట్ కళాశాలల యొక్క బాలికలందరూ కూడా దీనిలో పాల్గొనవలసిందిగా కళాశాల తరఫున నేను అందరినీ అభ్యర్థిస్తున్నాను. ఉత్సాహం ఉన్న వాళ్ళందరూ కళాశాలకు వచ్చి దీనిలో పార్టిసిపేట్ చేయండి. వ్యూవర్స్ను కూడా 8వ తారీఖు 10:30కే అందరూ కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. మన వినుకొండలోని శ్రీమతి గంగినేని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో సంక్రాంతి సంబరాల సందర్భంగా ఈ నెల 8వ తారీఖు అంటే బుధవారం ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థినులకు భారీ స్థాయిలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనటానికి ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థినులు వారు వినుకొండ నియోజకవర్గ పరిధి, అలానే ఇటు నూజెండ్ల కావచ్చు, ఉప్పలపాడు కావచ్చు, అటు త్రిపురాంతకం కావచ్చు, బొల్లాపల్లి మండలం కావచ్చు, ఈపూరు మండలం కావచ్చు, ప్రకాశం జిల్లా త్రిపురాంతకం కావచ్చు, ఈ చుట్టుపక్కల ఎవరైనా సరే, అలానే శావల్యాపురం కావచ్చు, ఎవరైనా సరే ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనడానికి అర్హత ఉంది. ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న వాళ్ళు కానీ, అలానే రెండో సంవత్సరం చదువుతున్న వాళ్ళు కానీ ఈ పోటీల్లో పాల్గొనవచ్చు.
ఈ పోటీల్లో ఒక టీంకి గరిష్టంగా ఇద్దరు చొప్పున పాల్గొనాలి. గెలిచిన టీంకి కూడా ఆకర్షణీయమైన బహుమతులు ఉన్నాయి. మొదటి బహుమతిగా 10,000 రూపాయలు, రెండవ బహుమతిగా 7,000 రూపాయలు, అలానే మూడవ బహుమతిగా 5,000 రూపాయలు ప్రదానం చేస్తారు. కాబట్టి ఈ సంక్రాంతి పండగను పురస్కరించుకొని ఏర్పాటు చేస్తున్న ఈ కార్యక్రమంలో ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థినులందరూ, అన్ని కళాశాలలకు చెందిన విద్యార్థినులందరూ కూడా తప్పనిసరిగా పాల్గొని ఈ పండగ సంబరాల్లో పాల్పంచుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. అలానే ఈ కార్యక్రమానికి మాకు మీడియా సహకారం అందిస్తున్న వి న్యూస్ వారికి ప్రత్యేకంగా కాలేజ్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.